హాయ్ ఫ్రెండ్స్, కొత్త వీడియోకి స్వాగతం. ఈ రోజు అయితే బయట అయితే మా ఊర్లో ఏవే పనులు అయితే జరుగుతున్నాయో ఆ పనులన్నీ అయితే మీకు చూపించబోతున్నాం ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే బాగుంటది, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఒకప్పుడు అయితే ఆవులతో అయితే ధాన్యం అయితే మట్టించేవారు. కానీ ఇప్పుడైతే ఆ మిషన్లు వచ్చేసాయి కనుక ఇప్పుడైతే చూడండి, మిషన్ లో అయితే ధాన్యం కట్టలు అయితే అంటే ధాన్యం మోపు అయితే మిషన్ లో అయితే వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఆ కొంతమంది ధాన్యం మోపు అయితే మిషన్ లో వేస్తున్నారు, కొంతమంది అయితే ఆ ధాన్యం అన్నమాట సంచిలో పట్టేస్తున్నారు. చూడండి, ఆ మిషన్ లో అయితే ధాన్యం మోపు అయితే వేస్తే ధాన్యం ఒకవైపు సపరేట్ అయిపోద్ది, తర్వాత గడ్డి కూడా ఇంకో వైపు సపరేట్ అవుతుంటది. చూడండి ఒకసారి, ఇప్పుడు జనరేషన్ కి అప్పుడు జనరేషన్ కి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, ఎంత టెక్నాలజీగా మారిపోయిందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఒక తాత అయితే అంటే ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్నారు చూడండి, చూస్తున్నారా? ఒక తాత అయితే కుప్ప అయితే కూర్చున్నారు. ఎందుకంటే ఒక రోజు ముందనమాట ఇలాగ వేసి కుప్ప అయితే వేసుకొని ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే చాలా ఎక్కువ మంచు ఉంటది అనమాట. ఆ మంచుతో కూడా వచ్చి ఆవుల్ని తీసుకొచ్చి ఆవులతో అయితే మట్టిస్తారు. అయినా ఇప్పుడైతే లేదు, జనరేషన్ జనరేషన్ అంతా మారిపోతుంది కదా ఫ్రెండ్స్. చూడండి, మిషన్ అయితే వచ్చేసింది. అప్పుడైతే ఈ ధాన్యం మట్టించడం అంటే చాలా సరదాగా ఉండేది. ఫ్యామిలీ మొత్తం వచ్చేస్తాము కలంకి. ఒక నైట్ ఒక నైట్ అంతా కలంలోనే కూడా పడుకునే రోజులు ఉన్నాయి ఉండేవి ఫ్రెండ్స్. చూసారా, చూస్తేనే మా అంటే కష్టం ఎంత ఎక్కువగా ఉంటది అన్నది మీకు కూడా అర్థమయ్యే ఉంటది. చూసారా, ఈ కర్ర దేనికి అనుకుంటున్నారేమో, మీకు కొంతమందికి తెలిసే ఉంటది. తెలిసిన వాళ్ళు అయితే కింద కామెంట్ లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ కర్ర అయితే అంటే మా బ్రదర్స్ అంటే మా పెద్దవాళ్ళు ఈ కర్రతో జెంట్స్ అన్నమాట మోస్తారు రెండు వైపులు ఆ ధాన్యం మోపు అన్నమాట. ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి గుచ్చేసి మోస్తారండి. చూడండి ఫ్రెండ్స్, చూసారా, మా వాళ్ళైతే ధాన్యం ఒకవైపు ధాన్యం కట్టలు అయితే ఒకవైపు వేస్తుంటే ఇంకో వైపు గడ్డి సపరేట్ అయిపోతుంది, ఇంకో వైపు ధాన్యం కూడా సపరేట్ గా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, ధాన్యం కూడా సపరేట్ అయిపోతుంది. ఒకవైపు గడ్డి అయితే వెళ్ళిపోతుంది, ఇంకో వైపు ధాన్యం కట్టలు కూడా వేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, బయట అయితే ఆవులు అయితే మేతకైతే వచ్చేసి ఉన్నాయి. ఆవులు బయట మేత మేయాలంటే ఒకళ్ళు కంపల్సరీ కాపలు అయితే ఉండాలి. ఎందుకంటే కొన్ని పొలాలు అయితే కోత అయితే ఇంకా అవ్వలేదు, అందువల్ల కంపల్సరీగా ఆవులు అయితే కాయాలి. ఎందుకంటే పంట పొలాల్లోకి అయితే వెళ్ళిపోతాయేమో అని భయము. వెళ్ళిపోతాయని భయం కాదు, వెళ్ళిపోతాయి, ఆవులు తినేస్తాయి. ఆ సో అన్ని పంట పొలాలు అయితే కోసిన తర్వాత అయితే విచ్చలవిడిగా అయితే ఆవులను అయితే వదిలేస్తారు. ఇంకా కాపులు అయితే కాపలా ఒకరు ఉండాల్సిన అవసరం అయితే లేదు ఫ్రెండ్స్. వేరే కళానికి అయితే వచ్చాము. ఆ కలంలో అయితే ఆవులతో అయితే మట్టిస్తున్నారు చూడండి. కర్రతో అయితే గడ్డిని వేరు వేరు సపరేట్ చేస్తున్నారు. ఆ ధాన్యం అయితే కిందనే ఉంటది, గడ్డి అయితే వేరు పారేసిన తర్వాతే ధాన్యం అయితే వేరు చేసి ధాన్యం సపరేట్ చేసి అయితే ఇంటికి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. మా భాషతో అయితే ఆ కర్రని అయితే బంకోడి అంటాము.
ఫ్రెండ్స్. ఆ గడ్డిని అయితే అలా మట్టిస్తూ ఆవులతో మట్టిస్తుంటే అయితే ధాన్యం అయితే సపరేట్ అవుతది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. వేరే కళనికి అయితే మిషన్ తో వేసే మిషన్ తో చేసే చూపించాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఆవులతో అయితే ధాన్యాన్ని అయితే మట్టిస్తున్నారు. చూడండి ఆవు పేడ అయితే మేము ఒక ఒక ప్లేస్ లో అయితే తీసుకొచ్చి వేసుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది గత్తం అవ్వడానికి. బయట నుంచి అయితే ఏ ఎరువు గట్రా ఏం తీసుకురాం ఫ్రెండ్స్. చూడండి గత్తమే వాడతాము పొలాల్లోనికి, పంట పొలాల్లోకి వేయడానికి. ఒక దాంట్లో కుప్ప కుప్ప వేసి ఉంచి ఆ తర్వాత పొలానికి అయితే మోసి తీసుకెళ్తాం ఫ్రెండ్స్. చూడండి ఈ గత్తమే అయితే మా పంట పొలాల్లో అయితే వాడతాము. ఎటువంటి బయట ఎరువు అయితే మా పొలాల్లోనికి అయితే వాడం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ రోడ్ చూసారా? ఈ రోడ్డు మా ఊరికి ఇంకో ఊరికి వెళ్ళే రోడ్ అండి ఇది. ఈ రోడ్ అయితే ఎంత దారుణంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రోడ్ అయితే ఇలాగే ఉంది కానీ మారట్లేదు రోడ్ అయితే. ఒక నాలుగైదు ఊర్లు ఈ లోపల అయితే ఉన్నాయి. వర్షాకాలంలో అయితే చాలా ఇబ్బందులు పడుతున్నాము ఈ రోడ్డు వల్ల. అంటే బళ్ళు అయితే వెళ్ళ రాకపోకలు అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పొలాల పనులకి వెళ్ళే వాళ్ళు కూడా ఈ రోడ్ లో దాటుకుంటూ వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు ఫ్రెండ్స్. వర్షాకాలంలో అయితే ఈ రోడ్ లో అయితే అసలు నడవలేము. ఇదిగో ఇలాగ పైన అయితే ఎక్కేసి ఇలా నడుచుకుంటూ అయితే వస్తాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి మా రోడ్డు, మా ఊరు రోడ్డు పరిస్థితి ఇది ఫ్రెండ్స్. మా పరిస్థితి మీకు అర్థమై ఉంటే ఈ వీడియో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేసి మాకైతే చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మా ఊర్లో మంచినీళ్ళు కావాలంటే మాకు కొళాయిలు ఉన్నాయి కానీ కొళాయి వాటర్ మేము తాగట్లేదు. మంచినీళ్ళకి అయితే బోరింగ్ అయితే వస్తున్నాము. బోర్ నీళ్ళే తాగుతాము మంచినీళ్ళు. इतनी सारा मुँह तेनके कुछ अच्छी है तेरी मोर फोन भी जल। ఫ్రెండ్స్ మేము మంచినీళ్ళు బోర్ నీళ్ళే వాడతాం ఫ్రెండ్స్, కొళాయి నీళ్ళు అయితే అసలు వాడము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా తోటలోని తీసుకున్న కాఫీ గింజలు అయితే ఆ ఇన్ని వచ్చాయి, ఆరబెట్టుకుని ఉన్నాము. చూడండి చూడండి ఇక్కడ కూడా ఆరబెట్టుకున్నాం. తర్వాత సేట వైపు సేట కూడా ఆరబెట్టుకున్నాం. ఆ ఒక రెండు మూడు కేజీలు వస్తాయేమో ఫ్రెండ్స్. ఈ కాఫీ గింజలు అయితే తీసుకొని ఆ తీసుకొచ్చి మిల్లే కాఫీ గింజలు ఆడించే మిల్లు అయితే వేసాం, మిషన్ లో అయితే వేసాం ఫ్రెండ్స్. వేసిన తర్వాత తీసుకొచ్చి బకెట్ లో వేసి వాటర్ వేసి కడిగేసి ఆరేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఒక రెండు మూడు కేజీలు అయితే అవ్వచ్చేమో ఈ కాఫీ గింజలు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, సాయంత్రం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఎండ అయితే పోయింది. ఇప్పుడైతే నేను తీసి అయితే ఇంట్లోపల అయితే పెట్టేసుకుంటాను